మన జీవితంలో మంచి రోజులు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూడని వారుండరు. కష్టాలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ కోరిక నెరవేరే ముందు ప్రకృతి కొన్ని శుభ సంకేతాలను చూపుతుందని మన ప్రాచీన గ్రంథాలు, జ్యోతిష శాస్త్రం చెబుతున్నాయి. పురాణాల ప్రకారం సమయం అత్యంత శక్తివంతమైనది. మనిషి జీవితంలోని లాభనష్టాలు, సుఖదుఖాలు, అదృష్టం, దురదృష్టం అన్నీ సమయానుగుణంగానే నిర్ణయించబడతాయని పెద్దలు అంటుంటారు. స్వయాన శ్రీకృష్ణుడు నారద మహర్షికి మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయని వివరించారు. నారద మహర్షి, హే కృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేత కాలాన్ని ముందుగానే ఎలా తెలుసుకుంటారు అని ప్రశ్నించినప్పుడు శ్రీకృష్ణుడు, మనుషులకు అదృష్టం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ, చిన్నపిల్లల రూపంలోనూ, నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలు అర్థం చేసుకుంటారు, కానీ చాలామంది వాటిని గుర్తించలేరు అని బదులిచ్చాడు. మీ అదృష్టం తలుపు తట్టబోతుందని తెలిపే ఆ 9 ముఖ్యమైన సంకేతాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. శ్రీకృష్ణుడు తెలిపిన 9 శుభ సంకేతాల్లో మొదటిది బ్రహ్మ ముహూర్తంలో మేల్కొనడం. ఎవరికైతే బ్రహ్మ ముహూర్తం సూర్యోదయానికి ముందు సుమారు 90 నిమిషాల్లో ఎలాంటి ప్రయత్నం లేకుండానే మెలకువ వచ్చి శివనామ స్మరణ లేదా ఇతర దైవనామ స్మరణ జరుగుతుందో వారికి త్వరలో మంచి కాలం రాబోతుందని ఇది మొదటి సంకేతం. ఇలా నిద్ర లేవడం వల్ల మానసిక ప్రశాంతత లభించి ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇది ఆధ్యాత్మిక పురోగతిని, అంతర్గత ప్రశాంతతను కలిగిస్తుంది, తద్వారా శుభాన్ని సూచిస్తుంది. రెండవది కలలో మార్గదర్శకత్వం. మీ కలలో ఎవరైనా మీ చేయి పట్టుకుని నడిపిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తే మీ జీవితంలో భాగ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని అర్థం. ఇది భగవంతుని అదృశ్య మార్గదర్శకత్వాన్ని, సరైన సమయంలో మీరు పయనించబోతున్నారని సూచిస్తుంది. మూడవది కోపాన్ని అదుపులో ఉంచుకోవడం. సాధారణంగా కోపిష్టిగా ఉండే వ్యక్తి కూడా తన కోపాన్ని నియంత్రించుకొని ప్రశాంతంగా చిరునవ్వుతో ఉండగలిగితే అది వారి జీవితంలోకి మంచి రోజులు ప్రవేశించబోతున్నాయని బలమైన సంకేతం. కోపం అదుపులో ఉండటం అంతర్గత శాంతిని, సమర్థవంతమైన నిర్ణయాలను తీసుకోవడానికి దోహదపడుతుంది. నాలుగో సంకేతం గోమాత రాక. మీ ఇంటి ముందు గోమాత వచ్చి ఆహారం అడిగితే రాబోయే కాలం మీకు అదృష్టం కలిసి వస్తుందని అర్థం. గోమాతను సకల దేవతా స్వరూపంగా భావిస్తారు. ముఖ్యంగా మీరు ఇంటికి వచ్చిన గోమాతను ఖాళీగా పంపకుండా ఏదైనా ఆహార పదార్థాన్ని అందించాలి. అలా చేయడం వల్ల మీరు ఆ దైవ సంకేతాన్ని గుర్తించినట్లు అవుతుంది. గోమాతను గౌరవించడం వల్ల lakshmi కటాక్షం కలుగుతుందని నమ్ముతారు.
ఐదవ సంకేతం కోతి ఇంట్లోకి రావడం. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి మీ ఇంట్లోకి వచ్చి ఆహార పదార్థాలను తింటే మీ ఇంట సిరి సంపదలు వృద్ధి చెంది మీరు ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారనేది సంకేతం. ఇలాంటి సమయంలో కోతిని తరిమివేయకుండా ఉండటం శ్రేయస్కరం. ఇది మీ జీవితంలో అనూహ్యమైన ధనలాభాలను, ఉన్నత స్థితిని చూపిస్తుంది. ఆరవ సంకేతం పిల్లలు ఆడుకోవడం. పెళ్లి కాని వారి ఇంట్లోకి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటూ ఉంటే ఆ ఇల్లు సంతోషాలతో నిండబోతుందని, వారికి త్వరలో వివాహం జరుగుతుందని అర్థం. వివాహమైన వారికి సంతాన యోగాన్ని, గృహంలో ఆనందాన్ని ఇది సూచిస్తుంది. పిల్లలు దైవ సమానులు కాబట్టి వారి రాక శుభప్రదంగా భావిస్తారు. ఏడవ సంకేతం దేవుని చిరునవ్వు. మీరు హారతి ఇచ్చే సమయంలో కానీ లేదా సాధారణంగా పూజ గదిలో దేవుని విగ్రహాన్ని లేదా ఫోటోని చూసినప్పుడు దేవుడు మీ వైపు చూసి నవ్వుతున్నట్లుగా, సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తే మీ ఇంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. ఇది దైవ అనుగ్రహానికి, ఆశీస్సులకు బలమైన సూచన. ఇది కేవలం మీ మనసులోని భావన మాత్రమే కాదు, మీ ప్రార్థనలో ఫలించబోతున్నాయనే సంకేతమని పెద్దలు చెప్తారు. ఎనిమిదవ సంకేతం శరీర భాగాల కదలిక. జ్యోతిష శాస్త్రం ప్రకారం పురుషులకు కుడి చెయ్యి, స్త్రీలకు ఎడమ చెయ్యి అదురుతున్నట్లు కనిపిస్తే త్వరలో వారికి శుభం కలుగుతుందని సంకేతం. ఇది రాబోయే మంచి వార్తలకు, సానుకూల పరిణామాలకు, అనూహ్య ధనలాభాలకు సూచన. ఈ సంకేతాన్ని గుర్తించి భగవంతునికి కృతజ్ఞతగా నమస్కరించుకోవడం మంచిది. అప్పుడే భగవంతుడు మీకు పంపిన సంకేతాన్ని మీరు అర్థం చేసుకున్నట్లు భావించి శుభగడియలను మీ ముందుకు పంపిస్తాడు. తొమ్మిదవ సంకేతం శుభ ప్రయాణంలో ఎదురయ్యే సంకేతాలు. ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే మీరు అనుకున్న పనికి విజయం లభిస్తుందని శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పాడు. ఈ సంకేతం మీ ప్రయాణం లేదా చేపట్టిన పనికి శుభం చేకూరుతుందని, ఆటంకాలు తొలగిపోతాయని తెలియజేస్తుంది. పైన పేర్కొన్న సంకేతాలతో పాటు కొన్ని జీవులు మీ ఇంట్లోకి ప్రవేశించడం కూడా ధనలాభాన్ని, అదృష్టాన్ని సూచిస్తుందని జ్యోతిష్య వాస్తుశాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా మనం భయపడే లేదా చికాకు పడే కొన్ని జీవులు ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి. ఇది కేవలం మూఢనమ్మకాలు కాదని ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధాన్ని, విశ్వశక్తుల ప్రభావాల్ని ఇవి సూచిస్తాయని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం ద్వారా మనం రాబోయే మంచి రోజులకు మానసికంగా సిద్ధం కావచ్చు. చిలుక ఇంట్లోకి రావడం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. దీనికి కుబేరుడికి మన్మధుడికి సంబంధం ఉందని నమ్ముతారు. చిలుక ఇంట్లోకి వస్తే సంపద లాభం, వ్యాపార వృద్ధి కలుగుతుందని ప్రతీతి. ముఖ్యంగా చిలుక మీ ఇంట్లోకి వచ్చి ప్రశాంతంగా కూర్చుంటే ధన ప్రవాహం పెరుగుతుందని అర్థం. అలాగే తాబేలు ప్రవేశం కూడా ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు లేదా చేప వంటి జలచరాలు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. తాబేలు ఇంట్లోకి సానుకూల శక్తిని, దీర్ఘాయుష్షును, స్థిరమైన సంపదను తీసుకువస్తుందని నమ్ముతారు. దీన్ని చూడడం అరుదైన శుభసూచిక. మీరు ఇంట్లోకి రెండు తలల పాము వచ్చినప్పుడు భయపడడం మానేసి దానిని శుభకరంగా భావించాలి. చాలామంది దీన్ని చంపడానికి ప్రయత్నిస్తారు, కానీ ఇది అనూహ్య ధనలాభాలకు, పూర్వజన్మ సుకృతానికి చిహ్నంగా పరిగణించబడుతుందని సంకేతం. ఇది అరుదుగా కనిపించిన వారికి అదృష్టం త్వరలో వస్తుందని సంకేతం. ఇంట్లోకి కప్పలు రావడం కూడా కొంతమందికి కంపరంగా అనిపించినా ఇది శుభానికి ప్రతీతగా భావించడం జరుగుతుంది. కప్పలు వర్షాన్ని, సమృద్ధిని సూచిస్తాయి. మీ ఇంట్లో కప్పలు కనిపిస్తే అది ఆర్థిక శ్రేయస్సును, ఆనందాన్ని తెస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా వానాకాలంలో కప్పలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందని అంటారు. అలాగే నల్ల చీమలు ఇంట్లోకి వస్తే కూడా మీకు ధనలాభం కలుగుతుందని, lakshmi devi మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా వరుసగా ఆహారాన్ని మోసుకుంటూ క్రమబద్ధంగా వెళ్తుంటే మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని, సంపద పెరుగుతుందని సూచన. ఈ సంకేతాలన్నీ మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని, lakshmi కటాక్షం కలగబోతుందని సూచిస్తాయి. ఈ సూచనలను అర్థం చేసుకుని భగవంతుని పట్ల కృతజ్ఞతతో ఉండటం ద్వారా శుభ ఫలితాలను మరింత పొందవచ్చు. ఈ సంకేతాలు మీరెప్పుడన్నా గమనించారా? వాటి ద్వారా మీ జీవితంలో ఏమైనా సానుకూల మార్పులు వచ్చాయా? మీ అనుభవాలను కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.